మంచిర్యాల బెల్లంపల్లి పట్టణంలో పద్మశాలి భవన్ గోడను ఆనుకొని ఉన్న సౌత్ క్రాస్ కట్ గని భూమిని దేవుడి పేరుతో కబ్జా చేయుట సరైంది కాదని C P I, Congress, T D P, B R S, C P I M L Red Star అన్ని పార్టీల అఖిలపక్షం భూమి వద్ద పరిస్థితులను అర్థం చేసుకుని పద్మశాలి భవన్ ట్రస్ట్ వారు భూమిలోకి రెండు గేట్లు ఓపెన్ చేసి భూ కబ్జాకు పాల్పడుతున్నారని సింగరేణి యాజమాన్యం ఇట్టి భూమిని కబ్జాకి గురి కాకుండా చూడవలసిందిగా ప్రజా ప్రయోజనాలకు ఇట్టి భూమిని ఉపయోగించాలని మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు అన్నారు. C P I A I T U C central vice president Mittapalli Venkataswamy మాట్లాడుతూ సింగరేణి ప్రభుత్వ భూములు కబ్జా చేయుటకు రియల్ ఎస్టేట్ మాఫియా పూనుకోవడాన్ని ఖండిస్తూ ఇట్టి భూమిని ఎట్టి పరిస్థితుల్లో కబ్జా కాకుండా అఖిలపక్షం డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే సింగరేణి యాజమాన్యం ఈ భూమి కబ్జా కాకుండా చూడాలని కోరారు. పది సంవత్సరాల క్రితం సింగరేణి సూపర్ బజార్ దగ్గర పెద్ద గొయ్యి ఏర్పడిందని, అందులోంచి వచ్చే నీరు కాలనీలో నివాసాల్లోకి వచ్చి ప్రజలు పడుకోలేని స్థితి ఏర్పడిందని, అంతటి ప్రమాదం కరువైనటువంటి ఈ భూమిని కబ్జాదారులు కబ్జా చేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనే ఆలోచన దురదృష్టకరమని వారన్నారు. పద్మశాలి సంఘం పేరుపైన గుడి కట్టి దాని వెనకాలే ట్రస్ట్ పేరుతో ఫంక్షన్ హాల్ కట్టి వ్యాపార దోపిడీకి పాల్పడుతున్నారని ప్రభుత్వం ఈ భూమిని పేద ప్రజలకు పంచవలసిందిగా వారు కోరారు. అన్ని పార్టీల నాయకులు ఈ కబ్జాకు వ్యతిరేకంగా ఇక్కడికి రావడం, కబ్జాను అడ్డుకోవడం ఎంతో సంతోషదాయకమని, ఎట్టి పరిస్థితుల్లో ఈ భూమి సింగరేణి యాజమాన్యం ఆధీనంలోకి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ఆడేపు రాజమౌళి, మండల కార్యదర్శి Bonthala Lakshminarayana, Bellampalli block Congress president M D Afzal, C P I జిల్లా కౌన్సిల్ సభ్యులు రత్నం రాజం, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్, బీకేఎంయు జిల్లా కార్యదర్శి గుండా చంద్ర మాణిక్యం, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి బొల్లం తిలక్, అంబేద్కర్, టీడీపీ నాయకులు బి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎనభై సంవత్సరాల చరిత్ర ఈ బెల్లంపల్లి పట్టణానికి ఉంది. బెల్లంపల్లి నడిబొడ్డున ఉన్న ఈ సౌత్ కలాస్కట్ గనిని ఉండే ఖాళీ స్థలాలు ఏవైతున్నాయో కొందరు దేవుని పేరట, మతం పేరట మరణహోమం సృష్టించే పద్ధతులల్లో ఈ భూమిని కబ్జా చేసి, అదే రకంగా షాపింగ్ కాంప్లెక్స్లు అంతకుముందు సింగరేణి యాజమాన్యం ఇచ్చిన షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టుకున్నారు. దాని మీద కిరాయిలు వస్తున్నాయి. దీన్ని కూడా కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల ఆల్ పార్టీలు, బెల్లంపల్లిలో ఉండే ఆల్ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అలాగే నాలుగు తరాల సింగరేణి కార్మికుల కొంగు బంగారమైన బెల్లంపల్లి పట్టణంలో ఇలాంటి అవినీతి అక్రమాలు, ఈ సింగరేణి భూములు కబ్జా చేయడం కానీ, ప్రభుత్వ భూములు కబ్జా చేయడం కానీ, ఇక్కడ కొందరు దొంగ నాటకాల పేరుతోటి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాపరించిండ్రు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారీకరణ దృక్పథంతో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు తమ దోపిడీ వర్గ విధానాలు మార్చుకోవాలని అఖిలపక్షాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు వాస్తవాలను తెలుసుకొని, గౌరవ జిఎం గారు కూడా, గౌరవ సిఎండ్ఎండి గారు కూడా వాస్తవాలను పరిశీలించాలి. ఇది కోల్ బేరింగ్ ఏరియా బెల్లంపల్లి కాబట్టి ఈ బెల్లంపల్లి పట్టణంలో గతంలో పన్నెండు పన్నెండు గనులు నడిచినాయి. ఈ పట్టణంలో ప్రతి బస్తీలో కూడా ఒక గని ఉండేది. కాబట్టి ఈ పన్నెండు గనులలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కోళ్ళు తీసుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ మిగిలి ఉన్నది. కాబట్టి రెండు వేల ఐదులో ఎక్స్ప్లోరేషన్ డివిజన్ సర్వే చేసిన దాని ప్రకారంగా బెల్లంపల్లి పట్టణంలో shaft one, shaft two, shaft three, shaft four బొగ్గనులను వెంటనే ప్రారంభించాలని అటు ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మన పక్కకే ఉన్న నెల్లెల మండలంలో శ్రావణపల్లి అండర్ గ్రౌండ్ మైను, శ్రావణపల్లి ఓసీని కూడా ప్రారంభించాలి. ఈ భూ ఆక్రమణలు ఏవైతున్నాయో సింగరేణి స్థలాలను ఆక్రమించేదాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ ఈ అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు కూడా మానవత దృక్పథంతో ఒక సేవా
ఈరోజు పద్మశాలి భవన్ దగ్గర ఉన్నటువంటి సింగరేణి సౌత్ క్రాస్ కట్ మైన్ను కంప్లీట్ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. దాంట్లో ఇటు సైడ్ చూసి ఇక్కడ ఒక గేట్ పెట్టిండ్రు, అంతకుముందు గేట్ తీసేసిండ్రు, మళ్ళీ ఇక్కడ ఒక కొత్త గేట్ ఓపెన్ చేసిండ్రు. ఈ గేట్లను ఓపెన్ చేసుకుంటా ఈ భూమిని కబ్జా చేయడానికి కొద్దిమంది ప్రయత్నం చేస్తుండ్రు. ట్రస్ట్ పేరు చెప్పుకొని, దేవుడి పేరు చెప్పుకొని, అది సరైనది కాదు. ఇది పబ్లిక్ సంబంధించినటువంటి జాగా, ఇది పబ్లిక్ సంబంధించి పబ్లిక్ చెందాలి తప్ప ఇటువంటి వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు ట్రస్ట్ పెట్టుకొని లేకపోతే ఇంకేదో బిజినెస్ చేసేటోళ్ళు దీంట్లోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ రకంగా చేస్తా అంటే అది సరైన పద్ధతి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ దీన్ని సింగరేణి మేనేజ్మెంట్, అదేవిధంగా ఇక్కడ మందమర్రి జిఎం గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎన్పిసి కానీ ఎస్టేట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు దయచేసి కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఎందుకంటే ఇటువంటి స్థలాలు పోయి ఊర్లో నడిబొడ్లో ఉన్నటువంటి స్థలాలు పోయిన తర్వాత దేనికి కూడా ఉపయోగపడకుండా పోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క స్థలాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై అన్ని పార్టీలకు అందరికీ ఉన్నది. మేము కూడా అధికార పార్టీ అయినా కూడా మేము ఇవాళ చెప్తున్నాం, అధికార పార్టీ కాంగ్రెస్ అయినా కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము మా ఎమ్మెల్యే గారిని కానీ మా పార్టీ లీడర్లకు కానీ.
సౌత్ క్రాస్ కట్ అనేది దీంట్లో బొగ్గు నిక్షేపాలు అయిపోయింది, అయిపోలే. కాకపోతే ఇది అబండెంట్ మైన్. అబండెంట్ మైన్ అంటే నిషేధిత ప్రాంతం. ఈ చుట్టుపక్కల ఎవరు కానీ గుడిసెలేసుకున్నా, ఇండ్లు కట్టుకున్నా ఆ ఏరియా వరకు ఏదైతే ఉంటుందో ఆ ఏరియాను కూడా సింగరేణి యాజమాన్యం బాధ్యత తీసుకొని ఇక్కడ ఇక్కడ బౌండరీ నిర్మించవలసిన అవసరం ఉండే.
బిజినెస్ చేస్తున్నారు. ఇది కూడా ఒక బిజినెస్కే వీళ్ళు వాడుకోవటానికి ఇది ఒక కుట్రగా ఈ కబ్జా కోర్లకు ఈ ప్రభుత్వాలు కానీ మరి సింగరేణి అధికారులు కానీ మరి వాళ్లకు భూ కబ్జాలు చేసుకోనికి డబ్బు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు. అది కరెక్ట్ అయింది కాదు. ఈ భూమి ప్రజలది, మరి ప్రజల భూమి కాబట్టి బీద ప్రజలకే ఇక్కడ ఇండ్లు కట్టించి బీద ప్రజలకే పంచిపెట్టాలి. కానీ సింగరేణి యాజమాన్యము.